అందరికీ నమస్కారం. హైదరాబాద్ కోటి ఇసామియా బజార్లో ఉండే ఆర్యవైశ్య సంఘం మహిళా విభాగంలోని మహిళలందరూ కూడా ఈ సంవత్సరం మహిళా దినోత్సవాన్ని ఈ విధంగా జరుపుకున్నారు. దానికి సంబంధించిన వీడియో. మార్చి 8వ తేదీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం, కానీ ఆ రోజు మహాశివరాత్రి ఉన్నందువల్ల మహిళలందరూ ఆ రోజు జరుపుకోకుండా మార్చి 19వ తేదీ మంగళవారం రోజున రామోజీ ఫిలిం సిటీలో ఈ మహిళా దినోత్సవ వేడుకలు జరుపుకున్నారు. మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని రామోజీ ఫిలిం సిటీ వాళ్ళు కొన్ని కార్యక్రమాలు నిర్వహించారు. అయితే అందులో ఈ మహిళా సంఘం మహిళలు కూడా పాల్గొన్నారు. అయితే వాళ్ళు నిర్వహించిన క్యాట్ వాక్లో సంఘం సభ్యురాలైన సరిత గారికి ద్వితీయ స్థానం పొందారట. అంతేకాకుండా నృత్య ప్రదర్శన చేసిన కృష్ణప్రియ గారికి కూడా, పాట పాడిన కళ్యాణి గారికి కూడా రామోజీ ఫిలిం సిటీ వాళ్ళు బహుమతులు అందజేశారు. ఇలా సభ్యురాళ్ళందరూ ఆటపాటలతో, నృత్య ప్రదర్శనలతో women's day programme Ramoji film సిటీలో విజయవంతంగా పూర్తి చేశాము అని చెప్పేసి ఈ ఫొటోస్ వీడియోస్ పంపించిన బుక్క భవానీ గారు చెప్పారు. వచ్చిన సభ్యురాళ్ళందరూ కూడా ఆనందంగా ఫిలిం సిటీని వీక్షించారు. ఇంకా కమ్మటి భోజనం కూడా చేశారు. అంతేకాకుండా అధ్యక్షురాలైన మురికి బాలాలక్ష్మి గారు వచ్చిన సభ్యురాళ్ళందరికీ కూడా ఉమెన్స్ డే గిఫ్ట్లుగా వెండి గిన్నెలను అందజేశారట. తంబోలా గేమ్ నిర్వహించారు. గెలిచిన విజేతలకు మన వాళ్ళ అధ్యక్షురాలైన మురికి బాలలక్ష్మి గారు బహుమతులు అందజేశారు. ఇంకా ఆ కార్యక్రమంలో పీసీలు అయిన శ్రీమతి అరుగొండ సంతోషి గారు, శ్రీమతి దొంతుల రుక్మిణి గారు, శ్రీమతి నూనె శారద గారు, శ్రీమతి బచ్చూర్ శారద గారికి శ్రీమతి మురికి బాలాలక్ష్మి గారు బహుమతులు అందజేశారు. ఈ విధంగా మహిళా దినోత్సవానికి సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా రామోజీ ఫిలిం సిటీలో చక్కగా పూర్తి చేసుకున్నారు. అయితే ఈ ఉమెన్స్ డే ప్రోగ్రామ్కి స్పాన్సర్ చేసిన వాళ్ళు వచ్చేసి వెండి గిన్నెలు, తంబోలా గిఫ్ట్లు, ప్రాజెక్ట్ చైర్పర్సన్గా గిఫ్ట్లు అందించింది మురికి బాలలక్ష్మి గారట. ఇంకా వాటర్ బాటిల్స్ ఇచ్చింది శ్రీమతి తాటిపల్లి స్వప్న గారు. ఇంకా స్నాక్స్ అండ్ బటర్ మిల్క్ ఇచ్చింది శ్రీమతి బుక్క భవానీ గారట. ఇంకా ఈ కార్యక్రమానికి విచ్చేసిన వాళ్ళందరికీ పీసీలుగా ఉన్న శ్రీమతి అరగొండ సంతోషి గారికి, శ్రీమతి దంతుల రుక్మిణి గారికి, శ్రీమతి బచ్చు శారద గారికి, శ్రీమతి నూనె శారద గారికి, పోటీలలో గెలుపొందిన విజేతలకు మరియు ఈ కార్యక్రమానికి స్పాన్సర్స్ చేసిన వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు అని అధ్యక్షురాలైన శ్రీమతి మురికి బాలలక్ష్మి గారు, ప్రధాన కార్యదర్శిని అయిన శ్రీమతి తాటిపల్లి స్వప్న గారు, కోశాధికారిని అయిన శ్రీమతి బుక్క భవానీ గారు తెలియజేశారు. ఫ్రెండ్స్, రామోజీ ఫిలిం సిటీలో నృత్య ప్రదర్శన గావించిన కృష్ణప్రియ గారి వీడియో, ఇంకా పాట పాడిన కళ్యాణి గారి వీడియో సపరేట్గా షార్ట్ చేసి పెడతాను. ఎందుకంటే సాంకేతిక కారణాల వల్ల ఈ వీడియోలో నేను యాడ్ చేయలేకపోతున్నాను. ఈ విధంగా హైదరాబాద్ కోటి ఇసామియా బజార్ మహిళా విభాగంలోని మహిళలందరూ కూడా రామోజీ ఫిలిం సిటీ వెళ్ళి చక్కగా మహిళా దినోత్సవాన్ని జరుపుకున్నారు. ఫ్రెండ్స్, మీరైతే ఈ మహిళా దినోత్సవాన్ని ఏ విధంగా జరుపుకున్నారు, ఎలా చేశారు అనేది కామెంట్ చేసి చెప్పండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.
Happy Women's Day. Happy Women's Day. Happy Women's Day.
గట్టిగా గట్టిగానండి.
ముగ్గురు ముగ్గురు నిలబడండి.
స్టార్ట్.
చెప్పండి. Happy women's day. తగ్గేదే లేదు. Happy Women's Day. Happy Women's Day. తగ్గేదే లేదు. ముగ్గురు ముగ్గురు ముగ్గురు. Happy Women's Day. తగ్గేదే లేదు. ముగ్గురు. Happy Women's Day. తగ్గేదే లేదు. Happy Women's Day.
పర్వాలేదు, ఎవ్వరు ఏదన్నా నాకు పెద్ద పెద్ద బిరుదు ఉన్నది.
Happy Women's Day. తగ్గేదే లేదు.
ఉండు.
Happy Women's Day.
తగ్గేదే లేదు.
మంచి
Happy Women's Day. తగ్గేదే లేదు.